హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ పరీక్షల్లో ప్రశ్నల స్థాయి పెంచే యోచనలో టీజీపీఎస్సీ ఉన్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి గ్రూప్ డోస్ పెంచుదామని తోటి ఈరోజు ఒక న్యూస్ రావడం జరిగింది సాక్షి పేపర్లో పరీక్షలో ప్రశ్నల స్థాయి పెంచే యోచనలో టీజీపీఎస్సీ ఉన్నట్టుగా వార్తలు ఉద్యోగాలకు అత్యుత్తమ అభ్యర్థుల ఎంపికే లక్ష్యం పద్ధతికి స్వస్తి ప్రస్తుత ట్రెండ్కి అనుకూలంగా ముందుకు క్వశ్చన్ బ్యాంక్ రూపకల్పన కోసం ఇతర వర్సిటీల నిపుణులతో ప్యానల్ ఏర్పాటు వర్సిటీల వీసీలు మరియు విద్యారంగ నిపుణులతో కమిషన్ భేటీ సో ఫ్రెండ్స్ నిన్న టీజీపీఎస్సి యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్లు మరియు విద్యారంగ నిపుణులతో భేటీ అయింది సో ఈ నేపథ్యంలో సిలబస్లో ఎలాంటి మార్పులు చేయాలి ఏమేమి మార్పులు చేయాలనే వాటి ప్రతిపాదనలతోటి ఈ నెల చివరిలోగా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చే దిశగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది సో ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకా ఈ న్యూస్లో ఇంకేమేమి అప్డేట్స్ ఉన్నాయనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం సో ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ సిలబస్ చేంజ్ అయ్యే అవకాశం ఉందని ఎందుకు అనిపిస్తుంది అంటే అంటే ఎంతో కొంత పదిహేను ఇరవై శాతం మారచ్చు బాట హండ్రెడ్ పర్సెంట్ అనేది చేంజ్ అవ్వదు మనకొకటి చూడండి ఇక్కడ మన గ్రూప్ వన్లోకి ఈ ఏసీఎఫ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ అనే ఫోర్స్ని కూడా యాడ్ చేస్తున్నట్టుగా లాస్ట్ టైం ఇచ్చిన జాబ్ క్యాలెండర్లో ఇచ్చారు తర్వాత గ్రూప్ టూలోకి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోర్షన్ కూడా యాడ్ చేస్తున్నట్టుగా ఇచ్చారు అయితే ఈ రెండిట్లో ఫ్రెండ్స్ మనకి ఏంటంటే మ్యాథ్స్ పేపర్తో పాటుగా ఆప్షనల్ పేపర్ ఉంటుంది కాబట్టి ఈ పేపర్లో ఈ ఎగ్జామ్ సిలబస్కి ఈ డ్యూటీల రిక్వైర్మెంట్కి అనుగుణంగా ఈ గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూలో కూడా కొంత మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుంది అదేవిధంగా ఈ ఫారెస్ట్ బీటాఫీసర్ ఎగ్జామినేషన్లో పేపర్ బి మ్యాథమెటిక్స్ ఉంది కాబట్టి ఇది పూర్తిగా మ్యాథ్స్ స్టూడెంట్స్కి అనుకూలంగా ఉంది ఇంటర్ అర్హతతోటే ఉంది కానీ మ్యాథ్స్కి అనుకూలంగా ఉందని చెప్పేసి చాలామంది అంటున్నారు ఈ నేపథ్యంలో ఇక్కడ ఏమన్నా మార్పులు అంటే ఒక ఫిఫ్టీ మార్క్స్ మ్యాథ్స్ ఫిఫ్టీ ఆథమెటిక్ రీజనింగ్ ఇలా ఏమైనా వచ్చే అవకాశం ఉందా అనేది చూడాలి అయితే మరొక అంశం ఏంటంటే టెక్నికల్ మరియు ఇంటర్ టెక్నికల్ అంశాలకు సంబంధించి ఒక ప్రత్యేకమైన కమిటీ వేశారు సో ఇంటర్వ్యూ మళ్ళీ ప్రవేశపెట్టాలా వద్దనే దాన్ని స్టడీ చేయడానికి కూడా ఒక కమిటీ వేయడం జరిగింది అదేవిధంగా ఈ క్వశ్చన్ బ్యాంక్ రూపకల్పన కోసం కూడా ప్రత్యేకంగా కమిటీని నియమించడం జరిగింది ఫ్రెండ్స్ ఇక్కడ చూడవచ్చు మరొకటి ఈ విజయక్రాంత్ న్యూస్ పేపర్లో వచ్చిన ఇది పోటీ పరీక్షల సిలబస్లో మార్పు పదిహేను నుంచి ఇరవై శాతం వరకు మార్చేందుకు టీజీపీఎస్సీ కసరత్తు అని చెప్పేసి మనకి ఇక్కడ న్యూస్ వచ్చింది సో పూర్తి స్థాయిలో కాకుండా కొన్ని అంశాలను సిలబస్ నుంచి తొలగించనున్నట్లు అధికారిక వర్గాల ద్వారా తెలిసింది పది నుంచి ఇరవై శాతం వరకు సిలబస్లో మార్పులు చేయనున్నట్టు సమాచారం తెలంగాణ చరిత్ర సంస్కృతి ఇతర అంశాలకు సంబంధించిన అంశాలను కొంతమేర సిలబస్ నుంచి తొలగించనున్నారు సిలబస్ సహా నూతన సంస్కరణలపై కూడా టీజీపీఎస్సి మనకు బుధారం నాడు వైస్ ఛాన్సలర్లు మరియు ఉన్నత విద్యా అధికారులతోటి సమావేశమైంది ఫ్రెండ్స్ ఇక్కడ ఈ నేపథ్యంలో అసలు యూనివర్సిటీలో అమలవుతున్న సిలబస్ ఏంటి అందులోని తెలంగాణ చరిత్ర సంస్కృతి పైన చర్చించి ఆ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ యొక్క సలహాలు సూచనలు తీసుకున్నారు వీటికి అనుగుణంగా ముందుకెళ్లే పరిస్థితి కనిపిస్తూ ఉంది సో గతంలోనే టీజీపీఎస్సీ చైర్మన్ గారు చెప్పారు ఏంటంటే గ్రూప్ వన్ గ్రూప్ టూలో త్రీలో ఎన్ని పేపర్లు అవసరం లేదు అంత సిలబస్ తగ్గించాలని ఒకసారి ఇట్లా చిట్ చాట్లు చెప్పారు అప్పుడు చాలా వైరల్గా మారింది ఈ నేపథ్యంలో మనకు గ్రూప్ టూ గ్రూప్ వన్లో మార్పులు తెస్తూ ఇంటర్వ్యూ విధానాన్ని మళ్ళీ తీసుకురావాలా అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారంట దానికి సంబంధించి కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి అయితే ఏదేమైనా మనకు రెండు వేల పదిహేనులో చివరిసారిగా సిలబస్ని మార్చారు రాష్ట్రం ఏర్పడిన నేపథ్యంలో అప్పుడు ప్రొఫెసర్ హరగోపాల్ గారు కమిటీ చైర్మన్గా ఇరవై ఐదు మంది నిపుణులతో ఈ కమిటీ ఏర్పాటు చేశారు ఇప్పుడు మళ్ళీ మరొకసారి సిలబస్ మార్చే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మెయిన్గా ఏంటంటే గత మనకు గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్స్లో ఏపీ స్టేట్కి సంబంధించి ఇరవై నుంచి ముప్పై ప్రశ్నలు వచ్చాయి సో దీని మీద అనేకమైన అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి కాబట్టి సిలబస్లో కొన్ని మార్పులు చేయాల్సి వస్తుందని కూడా ఇక్కడ మనము విశ్లేషించాలి సో ఫ్రెండ్స్ అదేవిధంగా మూడు విభాగాలుగా ప్రశ్నలు సో ప్రశ్నల సరళి అంటే ఒక క్వశ్చన్ పేపర్లో ఉన్న మార్కులు ఉన్న క్వశ్చన్లు ఉంటే ఆ క్వశ్చన్లను ఎలా డివైడ్ చేయాలి అన్ని టఫ్ ఉండాలి అన్ని ఈజీ ఉండాలనే అంశం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాం సో గ్రూప్ పరీక్షల కోసం ఇప్పటివరకు కొంతమంది సబ్జెక్ట్ నిపుణుల నుంచి మాత్రమే ప్రశ్నలు తీసుకుంటున్నారు ఇకపై ఇందుకోసం వసటిలోని కొంతమంది నిపుణులతో ప్యానెల్ ఏర్పాటు చేసే ఆలోచనలో కమిషన్ ఉంది ఈ కమిషన్ పరీక్ష నిర్వహించే ముందు సిలబస్లో ఏ ఏ అధ్యాయాలు ఉండాలనే అంశాన్ని నిర్ణయిస్తారు సో సాధారణం మధ్యస్థం కఠినం అనే మూడు విభాగాలుగా ఆ ప్రశ్నలు రూపొందించాలని భావిస్తున్నారు సో ఫ్రెండ్స్ ఇట్లా టఫ్ యావరేజ్ అండ్ ఈజీ ఇట్లా మూడు ఫార్మాట్లో క్వశ్చన్లు ఉన్నప్పుడు ఏమవుతుందంటే అందరికీ ఎగ్జామ్ రాసిన అందరికీ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా పేపర్ అనేది ఎంతో కొంత అనుకూలంగా ఉంటుంది సో అందరికీ ఈక్వల్గా అంటే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది మనకు అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుంది బట్ ఇది ఇంకా జస్ట్ చర్చ దశలోనే ఉంది కాబట్టి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియదు అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ మరొక అంశము సాధారణ ప్రశ్నలను సైతం ఇకపై ఇకపై భిన్నమైన కోణంలో ఇవ్వాలని భావిస్తున్నారు ఇచ్చే ప్రశ్న అభ్యర్థి యొక్క తార్కిక ధోరణిని ప్రశ్నించేలా ఉండాలని కమిషన్ భావిస్తుంది మధ్యస్థంగా ఉండే ప్రశ్నలు అభ్యర్థి ఆలోచన ధోరణికి అర్థం పట్టేలా ఉండాలి దీనికి ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడ భౌతిక శాస్త్రం నుంచి వెర్నేర్ కాలిఫాస్ గురించి ప్రశ్న వేసినప్పుడు అందులో ప్రస్తుత కాలంలో ఉపయోగించే విధానపరమైన సూత్రాన్ని జోడిస్తారు ఆర్ట్స్ గ్రూప్ల నుంచి ప్రశ్నలు కూడా నవీన ధోరణిలో ఉండాలని భావిస్తూ ఉన్నారు అదేవిధంగా సెకండ్ ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు పాలిటీ నుంచి రాష్ట్రపతి అధికారాలపై వేసే ప్రశ్న ఇటీవల రాష్ట్రపతి ఏ అంశాల్లో తన అధికారాన్ని వినియోగించారో తెలియజేయాల్సిన విధంగా ఉంటుంది ఇక కఠిన స్థాయి ప్రశ్నలను కూడా అడగాలని భావిస్తున్నారు ఎందుకంటే గ్రూప్ ద్వారా ఎంపిక అయ్యే ప్రభుత్వ ఉద్యోగిగా ప్రజా జీవితంలో వేగంగా నిర్ణయాలు తీసుకోగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉండాలి కాబట్టి ఈ మేరకు కఠినమైన ప్రశ్నలు రూపొందించాలని చెప్పేసి కమిషన్ భావిస్తూ ఉంది సో క్వశ్చన్ బ్యాంక్ కూడా తయారు చేయాలని భావిస్తూ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ ఈ నేపథ్యంలో ఈ క్వశ్చన్ బ్యాంక్లో తెలంగాణ సంస్కృతి సమాజం యొక్క పోకడలపైన అవగాహన ఉండేలాగా తీర్చిదిద్దుతూ ఉన్నారు సో అదేవిధంగా మనకు దీంట్లో ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ థింకింగ్కి సంబంధించి కూడా ఇక్కడ ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది సో నేడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాథమిక విద్యా స్థాయి నుంచి ఈ వాడకం అనేది పెరుగుతుంది ఉద్యోగి కూడా ఏఐ అనుసంధానంతో పనిచేయాల్సి ఉంటుంది ఈ నేపథ్యంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంలో అభ్యర్థి యొక్క పట్టు ఎంత ఉంది అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది దీనికోసం ఐటీ రంగ నిపుణులు డేటా అనలిస్టుల సాంకేతిక పరమైన సలహాలతో సిలబస్ రూపొందించే యోచనలో ఉన్నారు సో ఫ్రెండ్స్ ఇది మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి కూడా కొంత ఇంట్రడ్యూస్ చేసే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనము చాలా వరకు మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్ మనము ఈ సిలబస్ గురించి ఆలోచన చేస్తున్నాం బట్ మనం సిలబస్ గురించి మార్పు ఏముందని మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను మనం ఏం చేస్తామంటే వంద మార్కులకు ఎగ్జామ్ రాస్తే మనము ఒక అరవై మార్కులు కరెక్ట్ వస్తాయి అంటే అరవై మార్కులు వస్తాయి నలభై మార్కులలో మనం ఫెయిల్ అవ్వడం ద్వారా జాబ్ పోతుంది మనం ఏం చేస్తామంటే ఈ వచ్చిన అరవై మార్కుల గురించి ఆలోచన చేస్తాం రాని నలభై మార్కులు ఎందుకు రాలేదు ఏంటనే దాని మీద మనం ఫోకస్ చేయము కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడున్న సిలబస్లో కొన్ని సాంప్రదాయ సబ్జెక్టులు ఉన్నాయి ఆ సబ్జెక్టులు ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఇంగ్లీష్ కావచ్చు కరెంట్ అఫైర్స్ కావచ్చు ఎన్విరాన్మెంట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సో ఇండియన్ ఎకానమీ పాలిటీ అదేవిధంగా మనకు తెలంగాణ మరియు ఇండియాకి సంబంధించిన బడ్జెట్ సర్వే ఇలాంటి అంశాలు ఎలాంటి మార్పు ఉండదు కాబట్టి మనం ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉండాలి ప్రిపరేషన్లో భాగంగా ఈ సిలబస్లో మార్పు గిని అప్పుడు మారిన సిలబస్ వరకు మనం ప్రత్యేకంగా దృష్టి పెడితే సరిపోతుంది కానీ ఈ సిలబస్ మారిన తర్వాత వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే నేను చదువుతా అనే ఆలోచనలో ఉంటే మనము ఇంకా జాబ్ రాదని మనం ఫిక్స్ అయిపోవాలి కాబట్టి సిలబస్తో సంబంధం లేకుండా చాలా పకడ్బంది వ్యూహంతో ప్రిపేర్ అవుతూ ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్